జనవరి మొదటివారంలో ఈ రాసుల వారిది అద్భుత జాతకం. కొత్త సంవత్సరంతో పాటు జనవరి నెలలో కొత్త వారం కూడా ప్రారంభం కాబోతోంది. ఈ వారం కొన్ని రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉండబోతోంది. జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన కొన్ని గ్రహాలు సంచారం చేయబోతుండటమే దీనికి కారణం. ఈ ప్రభావం కొన్ని రాసుల వారిపై పడి వ్యక్తిగత జీవితాల్లో మార్పు చోటు చేసుకుంటుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఏ ఏ రాసుల వారిపై గ్రహ సంచారాల ప్రభావం పడుతుందో తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి వారికి జనవరి మొదటి వారం ఎంతో బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలగడంతో పాటు పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. ఆధ్యాత్మిక పరమైన, మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. సింహరాశి. కొన్ని శుభవార్తలను వింటారు. స్నేహంగా ఉన్న బంధం ప్రేమగా మారుతుంది. వైవాహిక జీవితంలో ఉన్నవారికి వారి జీవిత భాగస్వామిపై అనుబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యులతో గడపడానికే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. కన్యారాశి. ఈ వారం వీరికి అదృష్టం రెట్టింపు అవడంతో పాటు ఎలాంటి పని చేపట్టినా విజయం సాధిస్తారు. ఆర్థికంగా లాభాలుండటంతో పాటు ధనానికి సంబంధించిన కోరికలు తీరతాయి. ప్రేమ జీవితం గడుపుతున్న వారికి మంచి రోజులు ప్రారంభమవడంతో పాటు వారి ప్రేమ విజయవంతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనుస్సు రాశి. అదృష్టం పెరగడంతో పాటు లాభాలు కూడా పెరుగుతాయి. కుటుంబ సభ్యుల నుంచి ఊహించని రీతిలో మద్దతు లభిస్తుంది. ఎలాంటి పనినైనా సులువుగా చేసేస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. మీనరాశి. జనవరి మొదటి వారం చాలా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగం అందుతుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. ప్రేమ జీవితంలో భాగస్వామిపై ప్రేమ మరింత బలోపేతమవుతుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.